అలాగే ప్రకృతి ప్రేమికులుగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మాట పాట ఉన్నట్టుంది ఇక్కడ బాగా, అందుకే ప్రకృతి కూడా పరవశించి మనం భోజనం చేసేటప్పుడు చల్లగా ఉండేలా దీవించినట్టుంది. అందుకే చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రకృతి ఆరోగ్యం అని చెప్తున్నారు. అసలు ప్రకృతిని మనం రక్షిస్తున్నామా అని ఆలోచిస్తే ఇంటికి ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉంటే నలుగు నాలుగు వెహికల్స్ ఉంటున్నాయండి. ఇంకెక్కడ రక్షిస్తాము? అలాగే ఇది ఉస్మానియా యూనివర్సిటీ. ఇక్కడి నుంచి స్టూడెంట్స్ గేట్ దగ్గరికి వెళ్ళ వెళ్దాము అని అనుకుంటే, అరే బాబా ఒక్కసారి నన్ను అక్కడ డ్రాప్ చేసేవా అంటాడు. అంటే ఇక్కడి నుంచి అక్కడ నడవడానికి నడిచి వెళ్ళిపోవచ్చు, కానీ లేదు ఒక్కసారి నన్ను అక్కడ డ్రాప్ చేయవా అంటే ఆ వెహికల్ వెళ్తూ ఉంటే ఎంత మన ప్రకృతిని మేము ఏం రక్షిస్తున్నాం. అలాగే ఒక మూడు అంతస్తులు రెండు అంతస్తులు పైకి వెళ్ళండిరా అంటే లేదు, లిఫ్ట్ యూజ్ చేస్తారు. అలాగే నలుగురు ఇంట్లో ఉంటే నలుగురు రూమ్స్లో కూడా ఏసీలు ఉంటాయి. చిన్న అంటే ప్రకృతిలో నడవడానికి ఇష్టపడుతున్న స్లిప్పర్స్ విడిచి నడుస్తున్నారా? లేదు. ఇంకెక్కడ ఉంటుంది ప్రకృతిలో మనం ముందుకు తీసుకెళ్ళాలంటే? సో కాబట్టి మనం వినటం లేదు. అందుకే ప్రకృతి కూడా మూగనవ్వు పడుతుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మనం నడిచి వెళ్తూ ఉంటే మన మైండ్ బాడీ చాలా కూల్ అయిపోతుంది. అలా కూల్ అయిన కాసేపటికి పక్షులు కిలకిల రావాలు వినిపిస్తాయి. కానీ ఇప్పుడు వినిపిస్తున్నాయా? మనం వెళ్తున్నాం కానీ పక్కన ఏముంటుంది, ఎదురుగా ఏముంటుంది? సెల్ ఫోనే. అంటే రేడియేషన్ బాగా మనం బయటికి వదిలేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ప్రకృతిని మనం రక్షిస్తున్నాం అంటే ఏమీ లేదు. ఎందుకో చెప్తున్నానంటే బెంగళూరు నుంచి అంటే శ్రీకాకుళం అడిషనల్ కమిషనర్గా చేసిన ఒక ఆయన రిటైర్ అయిపోయి బెంగళూరు వెళ్ళిపోయారు. వాళ్ళ అబ్బాయి అమ్మాయి అక్కడ ఉంటే పాపం డాక్టర్స్ అందరి దగ్గరికి తిప్పారు. కానీ ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అసలు ఎవరితోనూ మాట్లాడలేని స్టేజ్లోకి వెళ్ళిపోతే ఒక టూ త్రీ ఇయర్స్ డాక్టర్స్ దగ్గర తిప్పారు, కానీ తగ్గల. ఒకసారి వాళ్ళ పాప నా గురించి తెలిసి నా దగ్గరికి తీసుకొచ్చింది, హైదరాబాద్ తీసుకొచ్చింది. నేను అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు ఏమనుకోవద్దు, శ్రీకాకుళం తీసుకెళ్ళి అక్కడ వదిలేసేయండి మీ ఫాదర్ని అంటే, అదేంటి మేడం మేము అక్కడ ఇల్లు అమ్మేసుకున్నామన్నారు. ఓకే మీకు ఏముంది అక్కడ అంటే ఒక చిన్న పొలం ఉందండి, ఒక ఎకరం అంటే, సరే అందులో గుడిసేసండి. అదేంటి మేడం ఇక్కడేమో ఏసీ రూముల్లో అలా పెరిగి అక్కడ ఎలా ఉండగలుగుతాడు ఆయన అంటే, ముందు మీరు వదులుతారా లేదా, తర్వాత నాకు చెప్పండి, ఒక వన్ మంత్ ఉంచండి. ఇప్పుడు మీరు బెంగళూరులో తీసుకెళ్ళి ఒక పని మనిషిని పెట్టి శాలరీ ఇస్తున్నారు కదా, అదే శాలరీ కాస్త తక్కువలో తీసుకెళ్ళి శ్రీకాకుళంలో మీరు ఒక గుడిసె వేసి ఉంచితే ఒక వన్ మంత్ తర్వాత ఆయన బాగాలేదంటే నా దగ్గరికి తీసుకురండి అన్న.
ఇంక వాళ్ళు ఏం ఫస్ట్లో కాస్త వాళ్ళ అబ్బాయి అయితే సీరియస్ అయ్యాడు నా మీద, అదేంటి మేడం మీరు అలా చెప్తారంటే, లేదు మీరు ముందు తీసుకెళ్ళండి, నా మీద నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి అంటే, తీసుకెళ్ళిన తర్వాత వన్ మంత్ తర్వాత వాళ్ళ పాప నా దగ్గరికి వచ్చి చాలా thanks madam, ఇప్పుడు మా ఫాదర్ చాలా బాగున్నాడు. అంటే మనం ప్రకృతిని నాశనం చేస్తున్నా కానీ ప్రకృతి మనల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంది, కానీ అది మర్చిపోతున్నాం. అలాగే ఇంకొక అమ్మాయి, ఆవిడ పాపం చాలా బాగా ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు, కానీ బాబు పాప ఇద్దరు చదవట్లా. ఎప్పుడు ఏసీ రూమ్లో సెల్ ఫోన్లు పట్టుకొనే కూర్చుంటారు ఆ పిల్లలు ఇద్దరు. ఇండివిజువల్ హౌసే తీసుకొచ్చారు. మేడం మేమేమో పై స్టేజ్లో ఉన్నాము, పిల్లలు అసలు చదవట్లేదు అన్నారు. ఓకే, అసలు పిల్లలకి ఏమి ఇష్టమో నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఆ పాప డ్రాయింగ్ వేసినప్పుడు మ్యాక్సిమం ప్రకృతికి సంబంధించినవే వేసింది. అప్పుడు నేను చెప్పా, మేడం మీరు ఏమనుకోవద్దు, నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకురండి, బట్ మీకు పైన ఖాళీ ఉంది కదా అక్కడ మొక్కలు పెంచండి అన్న. అదేంటి మేడం ఇప్పుడు ఎలా పెంచుతాం మేము, మేము మాకు ఆఫీస్ వర్క్స్ ఉంటుంది కష్టం కదా అంటే, ఒక సర్వెంట్ని పెట్టి పిల్లలకి కాస్త అలవాటు చేయండి మేడం అన్న. అందరూ ఏమో ట్యూషన్స్కి తీసుకెళ్ళమంటున్నారు, అక్కడ వదిలేసి రమ్మంటున్నారంటే ట్యూషన్స్ ఏమీ వద్దు దయచేసి, ఆ అమ్మాయి డ్రాయింగ్ మీరు అబ్జర్వ్ చేయండి, ఆ పాప ఏమేసిందో మీరు చూడండి అంటే వాళ్ళ మదర్ కాస్త ఫస్ట్లో కాస్త ఇబ్బంది పడింది, కానీ నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకొస్తున్న రూమ్లో క్రమంలో ఒక టూ డేస్ తర్వాత లేదు మేడం మీరు చెప్తుంటే తను వింటుంది, సరే మీరు ఏం చెప్తే అది చేస్తామంటే అప్పుడు పైన వాళ్ళకి టాప్లో ఖాళీ ఉంటే అక్కడికి మొక్కలు పెంచడానికి కాస్త పాపని అలవాటు చేయండి అని చెప్పాను. అలా చేసాక ఒక సిక్స్ మంత్స్గా అమ్మాయి ఎప్పుడు జీరోలో ఉండే అమ్మాయి ఫార్టీ పర్సెంట్తో పాస్ అయింది. ఎలా పాస్ అయింది? తనేం చదవలా, కానీ ఇక్కడ ఆ మొక్కలు పెంచడంలో కాన్సన్ట్రేషన్. ఇందాక మేడం చెప్పారు లావణ్య గారు, మూడు ఎకరాలు ఉంటే వంద ఎకరాలు చేశారని. ఎలా చేశారు మేడం? మీ డస్ట్బిన్ నిండిపోతే ఎంతల్లా మీరు ఆ స్మెల్ భరించలేరు. ఇక్కడ మీ క్లాస్ రూమ్ మీరు అబ్జర్వ్ చేయండి, అసలు ఎంత డర్టీగా ఉంది, ఈ ప్లేస్లో మీరు చదవగలరా, అది మీరు ఆలోచించండి. నేను చెప్పానని కాదంటే వన్ మంత్ తర్వాత ఆ ప్రిన్సిపల్ ఫోన్ చేసి మీరు ఏం చెప్పారో నాకు తెలియదు కానీ మా క్లాస్ రూమ్స్ అన్నీ చాలా నీట్గా ఉంటున్నాయి మేడం అన్నారు. అంటే ఒకసారి ఇందిరా పార్క్లో వెళ్తూ ఉంటే ఇలా మా వాళ్ళందరికీ చెప్తుంటే నిన్ను వాయించేస్తారు బాబు, నువ్వు చెప్పక దీని మీద ఆర్టికల్ రాయక అన్నారు. అంటే వినాయక నిమజ్జనం వినాశనం వైపు దారితీస్తుందని ఆర్టికల్ రాద్దాం అనుకునేడు, ఏ వద్దు వద్దు రాయొద్దు నీ మీద పడతారు అందరూ అంటే ఆగిపోయారు. కానీ నేను చూస్తున్నా, ఎందుకంటే తినేస్తున్నారు అలా పడేస్తున్నారు. అసలు దేవుడు అంటే ఒక ఇంట్లో కూర్చొని చేసుకునేది. అంటే మా కమలాకర్ గారు మూఢనమ్మకాల మీద చాలా విపరీతంగా ప్రోగ్రామ్స్ చేస్తున్న క్రమంలో అసలు నాకు అనిపించేది, అరే ఇంత బాగా చేస్తున్నారు కానీ ఆయన మూఢనమ్మకాలు పెంచి పోషిస్తున్నారని చెప్పి ఒక టీవీ అయితే వన్ వీక్ చూపించింది. నాకు అప్పుడు అనిపించింది. తర్వాత క్రమంలో నేను ప్రోగ్రామ్స్ చేస్తున్న క్రమంలో అంటే అప్పట్లో మా నాన్నమ్మ ఒక మాట చెప్పేది, ఈ పండగలు ఎందుకు పెట్టారు అంటే మామూలుగా చెప్తే వినరు నాన్న వీళ్ళు, కాబట్టి పండగ పేరు చెప్పి ఇప్పుడు పసుపు కానివ్వండి, లేదంటే తోరణాలు కట్టడం కానివ్వండి, ఎందుకు చేస్తున్నాం? తోరణాలు కట్టామంటే ఆక్సిజన్ వస్తుంది, ప్లస్ పురుగులు రాకుండా ఉండడానికి పసుపు గుమ్మానికి రాస్తాం, లోపలికి పురుగులు రావు. ఓకే, ప్లస్ అలాగే ఇప్పుడు మనం అత్యంత అంటే ప్రపంచం మొత్తం కూడా ఎక్కువగా ఖర్చు పెట్టేది దేనికి అనుకుంటున్నారు? ఆ? ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఎక్కువ చేస్తున్నారు దేని గురించి అని మా ఫ్రెండ్ ఒకసారి చెప్పి, నువ్వు బ్యూటీ పార్లర్కి ఎప్పుడు వెళ్ళో వెళ్దాం పదా అనుకుని, అంటే డాక్టర్ గారు మాకు ట్వంటీ ఇయర్స్ నుంచి పరిచయం. ఆ రోజు ఏదో చిన్న వర్క్ ఉండి మేడం దగ్గరికి వెళ్తే మేడం ఫేస్ బాగా బ్లాక్ అయిపోయి ఉంది. నేను అందుకే వెళ్ళను మేడం అంటే ఏంటంటే, అప్పుడు మేడంని అడిగితే లేదు నేను ఫంక్షన్కి వెళ్ళాలని ఏదో క్రీమ్ రాసిందట వాళ్ళ అమ్మాయి, అందుకే మర్నాడికి బ్లాక్ అయిపోయింది ఫేస్ మొత్తం. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఆవిడ డాక్టర్గా చేస్తున్నా కానీ అంటే దాని మీద పెట్టిన కాన్సన్ట్రేషను మనం కాస్త శనగపిండి అది పెడతాం. ఇప్పుడు క్రీములన్నీ ఎక్కువైపోయినాయి అనుకోండి, ఓకే, వాటి మీద పెట్టినంత ఇంట్రెస్ట్ మన పసుపు మీద శనగపిండి మీద పెట్టం. బట్ అవి యూజ్ చేసి మీరు అబ్జర్వ్ చేయండి, మన చిన్నప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ తర్వాత నలుగు పిండి పెడతాం కదా, ఎందుకు పెడతాం? బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని పెడతాం. సో కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మన ప్రకృతిని రక్షించడానికి అప్పట్లో పెద్దవాళ్ళు పెట్టారు. సో కాబట్టి ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రకృతి గురించి, ప్రకృతి నుంచే మన ఆరోగ్యాన్ని తీసుకోవాలి. బట్ అలా అందరూ మీరు అందరూ, ఎందుకంటే లేడీస్ ఎక్కువ మంది కనిపిస్తున్నారు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఒక్కళ్ళు వంద మందితో సమానం అని చెప్తాను నేను ఎక్కడైనా కానీ. ఎందుకంటే సైకాలజీ ప్రకారం కూడా చూస్తే ఒక నాలుగు పనులు అమ్మాయికి చెప్పి అబ్బాయికి చెప్తే అమ్మాయి నాలుగు పనులు చేస్తుందండి, అబ్బాయి రెండు పనులు చేస్తాడు. సో కాబట్టి అబ్బాయిలు నాలుగు పనులు చేస్తే చెయ్యలేదని మీరు ఫీల్ అవ్వద్దు, అలాగే చేస్తారు. సో కాబట్టి అరే మా ఆయన అది చేయలేదు ఇది చేయలేదని ఫీల్ అవ్వకుండా ఆ రెండు పనులు చేసిన వెరీ గుడ్ నాన్న, మీరు ఈరోజు నా రెండు పనులు కరెక్ట్గా చేసి వచ్చారని చెప్పండి. తర్వాత నెక్స్ట్ టైం అన్ని పనులు చేస్తారు. Thank you, thank you everybody. జై హింద్.